విజయవాడలో కొత్త లేఅవుట్ 69 ఎకరాలు మెగా లేఅవుట్ స్టార్ట్ అయింది. దీనికి హైలైట్ ఏంటంటే చూడండి, అదే మనకి national highway, Chennai Kolkata national highway, అలాగే విజయవాడ వెస్ట్ బైపాస్ అని కూడా అంటారు. పొట్టిపాడు నుండి మంగళగిరి వరకు 47 కిలోమీటర్లు డెవలప్ చేసిన హైవే ఇదేనండి. చూడండి, అవన్నీ ఏంటంటే సింగ్నగర్, పాయకాపురం, కండ్రిగ, నున్న హౌసెస్ అండి ఇవన్నీ. ఇదేంటంటే ప్రైమ్ లొకేషన్ అండి విజయవాడలో. ఇక్కడ మనకి 30,000 నుంచి 40,000 మధ్యలో జరుగుతుంటే ఇన్ని డెవలప్మెంట్స్, ఇన్ని హైలైట్స్. అంటే డెవలప్మెంట్స్ అంటే 60 అడుగుల రోడ్డు ఇస్తున్నారు చూడండి, సీసీ రోడ్డు 60 అడుగుల రోడ్డు ఇస్తున్నారు. అలాగే అన్ని డెవలప్మెంట్స్ ఉంటాయి సిఆర్డిఏ ప్రకారం. ఇంకా ఎమ్యూనిటీస్ ఎక్స్ట్రా ఉన్నాయి. దీనికి super market, function hall, children's play area, ఇలాంటి extra facilities, gym, swimming pool లాంటివి కూడా ఇస్తూ చుట్టుపక్కల 30,000 40,000 ఉంటే ఇక్కడ కేవలం 26,000 అండి. ఇంత అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీలో కేవలం 26,000, the best investment అండి. మొత్తం సిటీ అంతా ఇప్పుడు బైపాస్ ఇటు సైడ్ డెవలప్మెంట్ అవుతుంది. ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయిన సిటీలో మీరు ఇన్వెస్ట్ చేసుకోవటం కన్నా ఇప్పుడు డెవలప్మెంట్ అవుతున్న ఈ ఏరియాలో ఈ రేట్కి ఇన్వెస్ట్ చేసుకుంటే మీకు బెస్ట్ ప్రాజెక్ట్ అండి ఇది. వెంటనే ఇక్కడ కంపెనీ నెంబర్ ఇచ్చాను, కాల్ చేయండి. Thank you very much.